ఎట్టుండడా ఈతకల్లా తాటికల్లా?
ఏ ఓకే తాటికాలే తీయగుంటది తాగు.
తాటికల్లు తాగితే బాగా చదువు వస్తుందని చిన్నప్పటి నుంచి నేను అదే తాగుతున్నా.
అయితే నీకు మస్తు చదువు వస్తుంది అన్నమాట.
వస్తుంది మరి. ఒకసారి చిన్నమ్మ గారిని స్కూల్ తీసుకెళ్తుంటే గోడ మీద పోస్టర్ చూపించి చదవరా అంది. నాకు చదవచ్చు కదా, చదివేశాను. తర్వాత చిన్నమ్మాయి గారు శుద్ధముక్క తీసుకొని రైలుపేట మీద రాసి ఆడు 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 ఇవ్వడమా సుజాత మేము కూడా ప్రేమ ప్రేమ అని తిరుగుతాడే, ఆ ఆడికి సైగ చేసి అమ్మాయి గారు రాశారే అది చదవమంది.
వెంకటరమణ
వాడికన్నా ముందు నేను చదివేశా, నాకు చదవచ్చు కదా.
చదివేసావు అయితే?
ఆ చదివేశా.
ఏం చదివావురా?
అమ్మాయి గారు రాశారే అదే చదివా.
ఏం చదివావు అక్కడ?
అమ్మాయి గారు రాశారే అదే చదివాను.
ఇప్పుడు నిదానంగా ఆలోచించుకొని చెప్పు. అమ్మాయి గారు రైలు పెట్టె మీద బొగ్గు సుద్దతో ఏమి రాశారు?
అమ్మాయి గారు నన్ను చదవమన్నారే అదే అక్కడ రాశారు.
అసలు ఏం చదివావు?
అమ్మాయి గారు రాశారే అదే చదివాను.
అరే అవులే, దమాకిడా ఖరాబ్ అయిందా ఏంది? అప్పటి నుంచి చెప్తే నాకే సమాధి కాలే, వానికి ఏం సమాధి అవుతుంది? కరీంనగర్ అనే దెబ్బ తడతాయి. ఏ నువ్వు సరిగా అడుగురా, ఏ నువ్వు సరిగా అడుగు, నువ్వు సరిగా
ఏ అలాగే అలాగే హలో
వాడు కొడుతుండు, నేను ఉండాలి, నేను వెళ్తాను, నేను చెప్పను, నేను చెప్పను.
వెళ్ళరా బాబు, నువ్వు వెళ్ళు. అరే అరే నేను అడుగుతాను కదా, ఉండరా బాబు. అవును సంగతి వదిలే. మనము ఇప్పుడు మన నువ్వు నేను ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మాయి గారు బొగ్గు ముక్కతో రైలు పెట్టె మీద ఏం రాశారు?
అమ్మాయి గారు రాశారే
ఏ నువ్వు వెళ్ళరా బాబు, నువ్వు వెళ్ళు. ఎందుకు అట్లా చేస్తావు?
నేను చెప్పను.
అదో వాడు వెళ్ళిపోయాడు, వాని గురించి వదిలే. ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా విను. అమ్మాయి గారు బొగ్గుతోని రైలు పెట్టె మీద ఏం రాశారు?
నన్ను చదవమన్నారే అదే రాశారు.
ఏం రాశారు
నేను చదివానే అదే రాశారు.
నీకు అర్థం కావట్లా? అమ్మాయి గారు రైలు పెట్టె మీద ఏం రాశారో అది జాగ్రత్త చెప్పు. అరే నేను చెప్పేది నీకు అర్థం కావట్లే. ఇది రైలు పెట్టె. అమ్మాయి గారు బొగ్గు సుద్దతో రాశారు, అది నువ్వు చదివావు. ఏం చదివావు?
ఇదే చదివా.
రే నీకు చదువు వచ్చా రాదా? ఏం చదువుకున్నావు
చాలా చదువుకున్నా నిజంగా సత్యప్రమాణంగా.
నిజంగా? ఒక ముచ్చట అడుగుతా చెప్పు. అమ్మాయి గారు శుద్ధ మొక్కతో ఏం రాశారు?
నన్ను చదవమన్నారే అదే రాశారు.
అరే ఇలా అయితే కాదు, అయితే కాదు.
హలో గైస్, అందరికీ నమస్తే. ఈ వీడియో అయితే చూశారు కదా, ఎలా ఉందో మీరే కామెంట్ సెక్షన్ లో చెప్పండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
మరిన్ని వీడియోల కోసం మనం సండే రోజు కలుసుకుందాం.
మళ్ళీ ఇలాంటివి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు ఇంకా తీసుకొస్తాం. ఈ సండే మళ్ళీ నెక్స్ట్ సండే కంపల్సరీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం
సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
మర్చిపోకండి.